నమస్తే, నేను మీ సతీష్. నోరా తాటి మట్ట అంటూ నర్సీపట్నం పర్యటనకు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి పైన అదే పార్టీ నేత, మండలిలో ప్రతిపక్ష నేత అయినటువంటి బొత్స సత్యనారాయణ ఫైర్ అయ్యారు. ఆయన పైన మండిపడ్డారు, ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారు. నిజమేనా అని ఒక్కసారి వివరాల్లోకి వెళ్తే, వాస్తవానికి మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్, మెడికల్ కాలేజీ ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడతా ఉన్నారు. మెడికల్ కాలేజీలని జగన్మోహన్ రెడ్డి తెస్తే కూటమి ప్రభుత్వం దానిపైన కుట్రలు చేస్తూ ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి, వైసీపీ, సాక్షి మీడియా గత కొంతకాలంగా చేసుకుంటున్నటువంటి ఒక తప్పుడు ప్రచారం. ప్రజల్ని పక్కదారి పట్టించే విధంగా, వాళ్ళని తప్పుదోవ పట్టించే విధంగా ఒక అసత్యాల్ని, లేని అంశాల్ని కూడా ప్రజల్లోకి తప్పుడు విధానంలో తీసుకువెళ్ళాలి అనేటువంటి కుట్రలకి తెరలేపారు. ఇక ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి నిరసనలు అలాగే ఆందోళనల పేరుతోటి కొన్ని కార్యక్రమాలకు పిలుపునిచ్చాడు మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి అంశంపైనే. అయితే ఆ నిరసనల్లో కానీ ఆ ఆందోళనలో కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా పాల్గొనలేదు. అయితే ఈ రోజున మాత్రం నర్సీపట్నం మెడికల్ కాలేజీ సందర్శన అని చెప్పేసి దానికి ఒక కార్యక్రమాన్ని పెట్టుకున్నాడు. దానికి పోలీసులు కొన్ని షరతులు విధించారు. అయితే కూడా వాటన్నిటినీ కూడా బేఖాతరు చేస్తూ, వాటిని కూడా ఉల్లంఘిస్తూ, కారణం ఏమిటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజే నర్సీపట్నం పర్యటన పెట్టుకోవడానికి కారణం కూడా ఏమిటి అనేటువంటిది ఒకసారి చూస్తే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పైన ఛీ ఇంత నీచ బుద్ధ అనేటువంటిది స్పష్టంగా మళ్ళీ ఒకసారి అర్థమైపోతుంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అంటే ఎవరు పెద్దగా పట్టించుకోవట్లేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలైతే జగన్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు అనేటువంటిది కూడా మర్చిపోయేటువంటి పరిస్థితులు వచ్చేసినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే చీదరించుకుంటా ఉన్నారు. ఇలాంటి సమయంలో ఏదో ఒక అంశం ద్వారా కనీసం జాతీయ స్థాయిలో ఫోకస్ అవ్వాలి, నేషనల్ మీడియాని ఆకర్షించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఒక దుర్బుద్ధి పట్టింది. అందుకని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని పట్టుబట్టి ఈ రోజునే నేను ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తా అని చెప్పి పట్టుబట్టాడు జగన్మోహన్ రెడ్డి. వాస్తవానికి ఈ కార్యక్రమానికి ఆయన పిలుపునిచ్చినప్పుడు అక్కడ ఉండేటువంటి పోలీసులు కూడా లేదండి ఈ రోజున కాదు, మీరు ఇంకొక రోజు పెట్టుకోండి అని చెప్పి చెప్పారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి. అయినా కూడా లేదు లేదు నేను ఈ రోజే పెడతా అని చెప్పి పంతం పట్టాడు. అయితే ఆయన పర్యటనని ఇంకొక రోజు పెట్టుకోమనడానికి కారణం కూడా ఏమిటి అంటే, మొన్ననే మనం చూసాం ఏషియా కప్ అనేటువంటిది క్రికెట్ టోర్నమెంట్ ఒకటి జరిగింది. ఆ టోర్నమెంట్లో ఇండియా పాకిస్తాన్ ఫైనల్స్లో తలబడినప్పుడు ఇండియా గెలిచింది. దాన్ని సంబరాలు చేసుకున్నారు భారతదేశ ప్రజలందరూ కూడా. ఈ రోజున ఇంకో వైపున చూస్తే మహిళల క్రికెట్కి సంబంధించినటువంటి టోర్నమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ టోర్నమెంట్లో కూడా మహిళా క్రికెట్కి సంబంధించినటువంటి టోర్నమెంట్లో కూడా పాకిస్తాన్పై భారత్ విజయం సాధించింది. దాన్ని కూడా దేశ ప్రజలు ఈ రోజున ఆస్వాదిస్తూ ఉన్నారు, ఆనందాలు చేసుకుంటా ఉన్నారు, సంబరాలు చేసుకుంటా ఉన్నారు. అయితే ఈ రోజున అదే భారతదేశం దక్షిణాఫ్రికాతోటి తలబడబోతా ఉంది. ఆ మ్యాచ్ కూడా ఎక్కడ జరగబోతా ఉంది అంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టేడియంలో జరగబోతా ఉంది. అయితే ఖచ్చితంగా అంతర్జాతీయ ప్లేయర్లు అందరూ కూడా వచ్చి అక్కడ క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నారు అంటే నేషనల్ మీడియా ఫోకస్ అంతా కూడా అటువైపు ఉంటుంది కదా. అందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, నేషనల్ మీడియా దృష్టిలో పడాలి అని చెప్పి ఆ కార్యక్రమాన్ని పట్టుబట్టి ఈరోజే చలో నర్సీపట్నం అని చెప్పేసి అని ఆ కార్యక్రమానికి పిలుపునిచ్చాడు. ఇది ఎంత దుర్మార్గమైనటువంటి చర్య. ఒక పక్కన అంతర్జాతీయ ప్లేయర్లు, వాళ్ళ అభిమానులు, ఆ క్రీడాభిమానులు ఆ మ్యాచ్ తిలకించాలి అని చెప్పి ఆ మ్యాచ్ను చూడాలి అనుకునేటువంటి వాళ్ళు దేశ నలుమూలల నుంచి వస్తారు. అలాగే విదేశాల నుంచి కూడా దక్షిణాఫ్రికాని అభిమానించేటువంటి వాళ్ళు, ఆ దేశం క్రికెట్ని అభిమానించేటువంటి వాళ్ళు కూడా విదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ మ్యాచ్లు చూస్తూ ఉంటారు. మనమే సహజంగా చూస్తూ ఉంటాం, దుబాయ్లో మ్యాచ్లు అవుతున్నాయంటే ఇక్కడి నుంచి చాలామంది, మనం అనేక సందర్భాల్లో చూసాం, వెంకటేష్ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళే కాకుండా చాలామంది క్రికెట్ అభిమానులు విదేశాలకు వెళ్ళి మరి మ్యాచ్లు తిలకిస్తూ ఉంటారు. ఈ రోజున అలాగే ఇండియా దక్షిణాఫ్రికా మ్యాచ్ జరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఆయా ఏదైతే గనక టీమ్స్ ఉన్నాయో ఆ టీమ్స్కి సంబంధించినటువంటి అభిమానులు మ్యాచ్లు చూడడానికి వస్తారు. అలాంటి ఒక మంచి సందర్భం అక్కడ జరుగుతూ ఉంటే మీడియా దాన్ని కవర్ చేస్తుంది కదా, దాన్ని మనకు ఉపయోగించుకుందాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్ని ఈ రోజున ఆ కార్యక్రమం అక్కడే జరగాలి, ఈ రోజే జరగాలి అని చెప్పేసి అని చలో నర్సీపట్నం కార్యక్రమానికి పిలుపునిచ్చాడు. దానివల్ల ఏమిటి అంటే నేషనల్ మీడియా ఫోకస్ ఏమిటి, ఇది ఇక్కడ ఏదో యాజిటేషన్ జరుగుతోందంట, జగన్మోహన్ రెడ్డి ఏం యాజిటేషన్ చేస్తూ ఉన్నాడు, మెడికల్ కాలేజీల వివాదం ఏమిటి, ఇదంతా కూడా మళ్ళీ ఫోకస్ చేస్తారు వాళ్ళు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆలోచన. అందులో భాగంగా పర్యటన పెట్టుకున్నాడు. అయితే ఆ పర్యటన కూడా ఎంత అట్టర్ ఫ్లాప్ అయింది. గతంలో మనం చూసాం, బంగారుపాళ్యం పర్యటనకు జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు. ఆ తర్వాత ఇంకేదో పర్యటనకు వెళ్ళినప్పుడు ఆ పర్యటనలో జనాలు కనిపించకపోతే బంగారుపాళ్యం వీడియో విజువల్స్ తీసుకొచ్చి అక్కడ వేసి లైవ్ జగన్మోహన్ రెడ్డి వస్తే ఎంత జనసంద్రోహం చూడండి అని చెప్పేసి అని ఎక్కడో జరిగిన కార్యక్రమం వీడియోలు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి అప్పుడు వెళ్ళినటువంటి కార్యక్రమంలో పెట్టి మళ్ళీ దొరికిపోయారు. ఈ రోజున అదే రకమైనటువంటి సంఘటన పొద్దునుంచి సాక్షి ఛానల్ చూస్తే ఒకటి రెండు సందర్భాల్లో జనసంద్రోహం, జగన్మోహన్ రెడ్డికి జన నీరాజనం అని చెప్పేసి అని ఏదో కోట్లాది మంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి వెనకాతలు వచ్చేసారు. అసలు విశాఖపట్నంలో ఏ ఒక్కళ్ళు కూడా ఇళ్లలో లేరు, అందరూ జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వచ్చేసారు అన్నట్లుగా జన నీరాజనం, జన సంద్రోహం అని చెప్పేసి అని పెద్ద పెద్ద హెడ్డింగులు పెట్టేసేసి జగన్మోహన్ రెడ్డికి ఎలివేషన్లు ఇచ్చారు. అయితే నిజమే కాబోలు ఏమిటి అంతమంది జనాలు వచ్చారా అని చెప్పి చూస్తూ ఉంటే సాక్షి ఛానల్లో ఒక వీడియో బయటపడింది. అదేమిటో చూపిస్తా. ఇది చూస్తూ ఉన్నాం కదా, YS Jagan పర్యటనకు రాకుండా మహిళలను అడ్డుకుంటున్న పోలీసులు అని పెట్టారు. ఇంకోవైపునేమో జన సంద్రోహం అని చెప్పేసి అన్నారు. కానీ ఇక్కడ చూడండి అసలు ఎంతమంది ఉన్నారు జనాలు. 2-3 రోజుల నుంచి పెద్ద ఎలివేషన్లు ఇచ్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డి వస్తే 65,000 మంది వస్తారని చెప్పి పోలీసులే అంచనా వేస్తా ఉన్నారు. పోలీసులకు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అది. జగన్మోహన్ రెడ్డి వస్తే అసలు కనీసం ఇసకేస్తే రాలనంత మంది జనాలు ఉంటారు, అది ఇది అని చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి వస్తే ఆయన వాహనం కాకుండా ఎక్కడా జనాలు ఏం కనిపించట్లా. ఈ సాక్షి ఛానల్లోనే వచ్చింది. మళ్ళీ ఆ లోగో వేస్తే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి అది కొంచెం బ్లర్ చేశాం. కానీ సాక్షి ఛానల్ వీడియో జగన్మోహన్ రెడ్డి వస్తే పట్టుమన 100-200 మంది కూడా లేరు. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఆఖరిలో అర్థమైపోతుంది మీకు.
జన నీరాజనాలు అన్నారు, అసలు జన సముద్రం అనేసారు. ఏది గట్టిగా 100-200 మంది కూడా కనిపించట్లే. కట్ చేస్తే వెంటనే ఎక్కడిదో వీడియో తీసుకొచ్చి అక్కడ పెట్టేశారు. ఇంతమంది జనాలు వచ్చేసారని అంటే జనాలు కనిపించట్లేదు కదా. అది వాళ్ళ లైవ్లోనే వస్తే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మళ్ళీ ఎన్ని టీవీలు బద్దలు కొడతాడు అని భయం వేసినట్టుంది. వెంటనే ఆ విజువల్ కట్ చేసి ఎక్కడో జనాలు ఉన్నటువంటి వీడియో తీసుకొచ్చి ఎప్పుడుదో అక్కడ పెట్టేశారు. ఇది సాక్షి ఛానల్ చేసేటువంటి ఘనకార్యాలు. ఈ రకమైనటువంటి ఘనకార్యాలు చేస్తూ జన సంద్రోహం, జన నీరాజనం. అసలు జగన్మోహన్ రెడ్డి వస్తే మొత్తం జన సముద్రంలా మారిపోయింది విశాఖపట్నం అంతా కూడా. నర్సీపట్నం వరకు కూడా రోడ్లన్నీ కిక్కిరిసిపోయినాయి. ఈ విశాఖపట్నంలో ఏ ఒక్కళ్ళు ఇంట్లో కూర్చోలేదు అనే స్థాయి ఎలివేషన్లు ఇచ్చుకుంటే కట్ చేస్తే ఏమైంది, పట్టుమని ఆయన పర్యటనకు వెళ్తా ఉంటే రోడ్ల మీద జనాలు రాని పరిస్థితి. అయితే ఇవన్నీ ఒక పక్కన ఉంటే బొత్స సత్యనారాయణ గారు మరి జగన్మోహన్ రెడ్డిని ఏకంగా నోరా తాటిమట్ట అంటూ ఆయన్ని తిట్టిపోశారు. అంతేకాకుండా ఈ మెడికల్ కాలేజీల వివాదం వెనకాతల జగన్మోహన్ రెడ్డి కుట్ర ఏమిటి అనేటువంటిది కూడా నిజాలన్నీ బొత్స సత్యనారాయణ గారే బయట పెట్టారు. ఆ నిజాలు ఏమిటో కూడా ఒక్కసారి చూద్దాం.
ఒక విషయం మనం ముందుగా ఆలోచన చేసుకుంటే, వాళ్ళు ఈ విధానాన్ని మెడికల్ ప్రతి జిల్లాకు ఉండాలనే నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కార్యక్రమం ఉన్న సదుపాయాన్ని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో 17 కళాశాలలు 2019లో మేము వచ్చి 20లో దీన్ని శాంక్షన్ ఇవ్వడం జరిగింది.
మళ్ళీ ఇదొక అబద్ధం. ఏమిటది? మెడికల్ కాలేజీల విధానాన్ని ఉపయోగించుకోవాలి వీటిని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక 2020లో శాంక్షన్ ఇచ్చాడట. జగన్మోహన్ రెడ్డి ఎవడు శాంక్షన్ ఇవ్వడానికి? ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రాజెక్టు. కేంద్ర ప్రభుత్వం కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితులు ఏర్పడినప్పుడు దేశంలో ప్రతి రాష్ట్రంలో కూడా వైద్య సేవలు మెరుగవ్వాలి, ప్రతి ఒక్కళ్ళకి వైద్యం అందుబాటులోకి రావాలి, అలాగే వైద్య విద్య బోధన కూడా మెరుగవ్వాలి, అక్కడ అది కూడా పెరగాలి అని చెప్పి ప్రతి రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజు, దానికి అనుబంధంగా మెడికల్ ఒక ఆసుపత్రి, టీచింగ్ ఆసుపత్రి ఉండాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. జగన్మోహన్ రెడ్డి ఎవరు శాంక్షన్ చేయడానికి? అంతేకాకుండా ఈ కళాశాలల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం కొంత భాగం నిధులు కేటాయిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కొంత పెట్టుకోవాలి. ఇది 60-40 ఏదైతే రేషియో ఉంటుందో 60:40, ఆ రేషియోలో నిధులు అనేటువంటిది కేంద్రం కూడా వాళ్ళు కూడా మంజూరు చేస్తారు, వాళ్ళు కూడా నిధులు ఇస్తారు ఈ కాలేజీల నిర్మాణానికి. దీంట్లో జగన్మోహన్ రెడ్డి గొప్పతనం ఏం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి శాంక్షన్ చేశాడు అని చెప్పుకుంటారు. ఇంకా చూద్దాం.
అప్పటి నుంచి కూడా 17 కళాశాలలు వివిధ దశల్లో మనం పెట్టాం. దాన్ని ఎందుకు? ఆరోగ్యం, విద్య, వైద్యం ఈ రెండు కూడా ప్రజలకు సంబంధించింది. ఇదేమీ సంక్షేమం కాదు. ఈ రెండింటిని మన దేశం, మన రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో ఏ ప్రాంతానికి పోయినా ఈ రెండు కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉంటేనే న్యాయం జరుగుతుంది. సామాన్యుడికి కానీ పేదవాడికి కానీ ఎవరికైనా సరే న్యాయం అనేది జరగడం అనేది జరుగుతుంది. 8,500 కోట్ల రూపాయలు కావాలి. దాంట్లో 1,800 కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టామని వాళ్ళే చెప్తున్నారు గత ప్రభుత్వంలో. ఇంకా కావాల్సింది వచ్చి బాకీలతో బిల్లు పెండింగ్ ఉన్న బిల్లులతో 300 కోట్లు బిల్లు వెళ్ళిపోతే ఇంకా కావాల్సిన ఇంకొక 5,000 కోట్లు వచ్చి
అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? 3000 కోట్ల రూపాయలు మేము ఖర్చు చేసేసామని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. కానీ ఈ రోజున బొత్స సత్యనారాయణ ఆయనే ఒప్పుకుంటా ఉన్నాడు, కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో 1500 కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టాము అని చెప్పి, 1500 కోట్ల రూపాయల్లో కూడా మళ్ళీ 975 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వమే ఇచ్చింది. వీళ్ళు ఖర్చు పెట్టింది ఎంత? 500-600 కోట్ల రూపాయలు మాత్రమే. 975 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, 500-600 కోట్లు వీళ్ళు ఖర్చు పెట్టారు. అందులో కూడా ఆ బిల్లులు చెల్లించారా అంటే బిల్లులు చెల్లించలేదు, బకాయిలు పెట్టారు. ఆ విషయం బొత్స సత్యనారాయణ చెప్తున్నాడు. 300-400 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి, పెండింగ్ బిల్లులు ఉన్నాయి, బొత్స సత్యనారాయణ చెప్పాడు. మళ్ళీ వినండి,
కావాలి. లేదా దాంట్లో 1800 కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టామని వాళ్ళే చెప్తున్నారు గత ప్రభుత్వంలో. ఇంకా కావాల్సింది వచ్చి బాకీలతో బిల్లు పెండింగ్ ఉన్న బిల్లులతో 300 కోట్లు బిల్లు వెళ్ళిపోతే ఇంకా కావాల్సిన ఇంకొక 5,000 కోట్లు వచ్చి
300 కోట్ల రూపాయలు కాదు పెండింగ్ ఉన్నది, 650 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు పెట్టారు. 975 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే అవి మాత్రమే ఖర్చు చేశారు. మిగతా 1520 కోట్లు అని చెప్పి ఏదైతే ఈ రోజున కూటమి ప్రభుత్వం వీళ్ళు ఖర్చు చేశారు అని చెప్పి లెక్క చూపిస్తుందో, అందులో మిగతా 650 కోట్లు, 645 కోట్లు కూడా వీళ్ళు పూర్తిగా బకాయిలు పెట్టేసి వెళ్ళిపోయారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించింది. ఆ బిల్లులు చెల్లించినందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి వెళ్తే కూడా ఆ వెనకాతల పాడుబడ్డ బిల్డింగులు పూర్తి అయిపోయినాయని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. కానీ ఆ బిల్డింగులు ఇంకా పిల్లర్ దశలోనే ఉన్నాయి, వాటికి ఇంకా స్లాబులు కూడా వేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి మా హయాంలో నిర్మించేశాం, మేము పూర్తి చేస్తాం అని చెప్పుకుంటూ వచ్చాడు. కానీ వాస్తవానికి ఆ బిల్లులు చెల్లించనందుకే ఆ బిల్డింగులన్నీ కూడా నిర్మాణాలు చేసే కాంట్రాక్టర్లు వదిలేసి వెళ్ళిపోయారు. ఆ వదిలేసి వెళ్ళిపోయిన కారణంగానే ఈ రోజున ఆ కళాశాలల నిర్మాణం అనేటువంటిది లేట్ అవుతా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ కాంట్రాక్ట్లు ఇచ్చారు కొంతమందికి, వాళ్ళకి బిల్లులు చెల్లించలేదు, వాళ్ళు పనులు ప్రారంభించి కొంత పనులు చేసి వెళ్ళిపోయారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి వీటన్నిటిని చూసుకుంటూ పెండింగ్ బకాయిలు కూడా చెల్లించాలి. రాగానే ఇదిగో నువ్వు తీసేసుకో, ఇదిగో నువ్వు తీసేసుకో అంటే ప్రభుత్వ ఖజానా మొత్తం కూడా సున్నా అయిపోతే ప్రభుత్వాన్ని ఎలా రన్ చేస్తారు? అన్నిటికీ లెక్కలు పెట్టుకోవాలి కదా. అప్పులు పెట్టి వెళ్ళామని ఒప్పుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఈ మాట చెప్పడు. బొత్స సత్యనారాయణ గారు అంటే ఇక్కడ గుజ్జు ఉండదు కదా, ఆయన మాట్లాడేది ఎవరికి అర్థం కాదు కాబట్టి నిజాలు చెప్పేసినా ఎవరు అర్థం చేసుకోరులే అనుకుంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి నోట్లో నర్సీపట్నంలోనే మట్టి కొట్టాడు ఈయన. పాపం ఆయన ఎన్నో ఆశలు పెట్టుకుని వస్తే ఈయన మట్టి కొట్టాడు.
6,000 కోట్లని నాబార్డ్ టైప్ కూడా చేశాము. కానీ అది అప్పు అయిపోతుంది అంటారు. ఎప్పుడైనా ఏ ఇల్లు కడితే అరగంటలు కట్టేస్తారా, లేదు 6 నెలలు కడతారా? సామాన్య ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఒక సంవత్సరం పడుతుంది. అలాంటిది మెడికల్ కాలేజ్ కళాశాల అంటే ఒక సంవత్సరంలో కట్టరు ఎక్కడ కూడా ప్రపంచంలో. మన దేశంలో ఎక్కడ కూడా ఒక సంవత్సరంలో మెడికల్ కాలేజ్ కట్టరు. మెడికల్ కాలేజ్ కడితే స్టార్ట్ చేసి ప్రారంభించిన దగ్గర మినిమం 5 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాలు ఫుల్ ఫ్లెడ్జ్గా ఆ కళాశాల తయారవుతుంది. అది తెగి
ఒక్కసారి, ఎందుకంటే బొత్స గారి మాటలు సహజంగా ఎవరికి అర్థం కావు కదా, బొత్స గారు మాట్లాడినటువంటి మాటలు మళ్ళీ ఒక్కసారి విందాం.
లేదా 6,000 కోట్లని నాబార్డ్ టైప్ కూడా చేశాము. కానీ అది అప్పు అయిపోతుంది అంటారు.
ఇక్కడి నుంచి వినండి.
ఎప్పుడైనా ఏ ఇల్లు కడితే అరగంటలు కట్టేస్తారా, లేదు 6 నెలలు కడతారా? సామాన్య ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఒక సంవత్సరం పడుతుంది. అలాంటిది మెడికల్ కాలేజ్ కడతారంటే ఒక సంవత్సరంలో కట్టరు ఎక్కడ కూడా ప్రపంచంలో, మన దేశంలో ఎక్కడ కూడా ఒక సంవత్సరంలో మెడికల్ కాలేజ్ కట్టరు. మెడికల్ కాలేజ్ కడితే స్టార్ట్ చేసి ప్రారంభించిన దగ్గర మినిమం 5 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాలు ఫుల్ ఫ్లెడ్జ్గా ఆ కళాశాల తయారవుతుంది. అది టెక్నికల్, అది వాస్తవం. ఇక విద్య దగ్గరికి వస్తారు అంటున్నారు, మీరే ఇచ్చారు కదా ABCD category ఇచ్చారు.
సరే, ఈ అంశంలోకి వెళ్లే ముందు బొత్స గారు చెప్పినటువంటి అంశాన్ని విన్నారు కదా. ఎవరైనా ఒక వ్యక్తి ఇల్లు కట్టుకోవాలంటే అరగంటలో ఇల్లు కట్టడం పూర్తవుతుందా? లేదంటే 6 నెలల్లో పూర్తవుతుందా? మామూలుగా ఎవరైనా ఒక సాధారణ వ్యక్తి ఇల్లు కట్టుకోవాలంటేనే సంవత్సరం పడుతుంది. మెడికల్ కాలేజీలు కట్టాలంటే 5 ఏళ్ల నుంచి 7 ఏళ్లు పడుతుంది అని చెప్పి బొత్స గారు చెప్తున్నారు. బొత్స గారు ఎవరు? మాజీ మంత్రి. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లు ఉన్నప్పుడు మొదటి 2.5 ఏళ్లు మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా చేశారు. దీని గురించి మాట్లాడతా. ఆ తర్వాత విద్యాశాఖ మంత్రిగా 2.5 ఏళ్లు చేశారు. ఇదే బొత్స గారు చెప్తా ఉన్నారు, ఏది మెడికల్ కాలేజీ కట్టాలంటే 5 ఏళ్ల నుంచి 7 ఏళ్లు పడుతుంది అని చెప్పి. ఏంటి దీన్ని ఇంత స్ట్రెస్ చేసి చెప్తున్నాము అంటే, 5 ఏళ్ల నుంచి 7 ఏళ్లు పడుతుంది అన్నారు కదా. 5 ఏళ్ల పాటు నిర్మాణాలు వీళ్ళ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా నిర్మాణాలు చేస్తే ఆ బిల్డింగులన్నీ పూర్తయిపోయి ఈ సంవత్సరంలో ఏం జరగాలి, అక్కడ ఎక్విప్మెంట్ ఏం కావాలి, టీచింగ్ స్టాఫ్ ఎవరు, నాన్ టీచింగ్ స్టాఫ్ ఎవరు, అలాగే మౌలిక వసతులకి ఏమేమి ఇంకా మనం అందించాలి, అలాగే హాస్పిటల్లో డాక్టర్లు, నర్సింగ్ స్టాఫ్, ఎక్విప్మెంట్ వీటిని ఏర్పాటు చేసుకోవడానికి ఈ ఏడాది కాలం తీసుకోవాలి కదా ఏ ప్రభుత్వం అయినా వస్తే. కానీ ఈ రోజున ఎక్కడైనా కూడా వీళ్ళు చెప్పే 17 కాలేజీల్లో 10కి పైగా కాలేజీలు ఇంకా పునాదుల దగ్గరే ఉన్నాయి, స్లాబులు కాదు పిల్లర్లు కూడా పడలేదు. 5 ఏళ్లలో మరి ఏం పూర్తి చేశారు? ఇది ఒక ప్రశ్న. అంటే వీళ్ళు చెప్పిన లెక్క ప్రకారం ఈ 5 ఏళ్లలో భవనాలన్నీ కూడా 17 పూర్తయి ఉండాలి జగన్మోహన్ రెడ్డి లెక్క ప్రకారం, బొత్స సత్యనారాయణ గారి లెక్క ప్రకారం, వైసీపీ నాయకుల లెక్క ప్రకారం. మరి 5 ఏళ్లలో భవనాలు ఎందుకు పూర్తి కాలేదు, ఇంకా పునాదుల దగ్గరే ఎందుకున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి నిజంగా పాడుపెట్టింది జగన్మోహన్ రెడ్డి. మెడికల్ కాలేజీల పైన కానీ, ప్రజల ఆరోగ్యం పైన కానీ, పేద విద్యార్థుల విద్య పైన కానీ జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి లేదు, బాధ్యత లేదు. కేవలం రాజకీయం కోసమే మెడికల్ కాలేజీల అంశాన్ని జగన్మోహన్ రెడ్డి వాడుకుంటా ఉన్నాడు. ఇంకొక అంశం, మెడికల్ కాలేజీ కట్టడానికే 5 నుంచి 7 ఏళ్లు పడుతుంది అని చెప్పి బొత్స సత్యనారాయణ చెప్తున్నాడు కదా. జగన్మోహన్ రెడ్డిని పాత చెప్పు చుక్కొట్టినట్టుగానే బొత్స సత్యనారాయణ గారి సమాధానం ఉంది. ఎందుకు అంటే ఒక మెడికల్ కాలేజీ కట్టడానికే 5 ఏళ్ల నుంచి 7 ఏళ్లు పడుతుంది అంటే మరి amaravati ఒక రాజధాని కట్టడానికి 5 ఏళ్లు సరిపోతుందా? 5 ఏళ్లలో amaravati ని ఎందుకు కట్టలేదు అని ప్రశ్నించేటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అన్నం తింటున్నారా పెంట తింటున్నారా అని చెప్పి ఈ రోజున ప్రజలు అడుగుతా ఉన్నారు. ఎందుకు అంటే ఒక్క మెడికల్ కాలేజీ కట్టడానికే 5 నుంచి 7 ఏళ్లు పడితే ఒక విశ్వనగరాన్ని నిర్మించాలి అంటే ఒక 5 ఏళ్లు సరిపోతుందా? ఖచ్చితంగా దానికి ఒక 10 నుంచి 15 ఏళ్ల పాటు ఒక ప్రభుత్వం స్టార్ట్ చేసినటువంటి పనులని కంటిన్యూ చేసేటువంటి ఆలోచన వచ్చేటువంటి ప్రభుత్వాలకు కూడా ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక amaravati ని పాడుపెట్టాడు. ఆ రోజున మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఇదే బొత్స సత్యనారాయణ. ఆ రోజున అదే amaravati ని ఎడారి అన్నాడు. మరి అన్నం తిన్నాడా, పెంట తిన్నాడా ఆ రోజున ఈ బొత్స సత్యనారాయణ? జగన్మోహన్ రెడ్డికి ఆ రోజే అడగాలి కదా, మనము ఒక బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వంగా గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం amaravati ని రాజధాని అని ఒప్పుకున్నాం కదా, దీన్ని కొనసాగిద్దాం అని చెప్పి బొత్స ఒప్పుకోవాలి కదా. మరి ఆ రోజున అన్నం తిన్నాడా, పెంట తిన్నాడా? ఒక్క మెడికల్ కాలేజీ కట్టడానికి 5 నుంచి 7 ఏళ్లు పడితే మరి ఈ రోజున amaravati కట్టడానికి ఎన్నేళ్లు పడుతుంది? ఆ విచక్షణ లేకుండా amaravati ని ఎడారి అని, శ్మశానం అని చెప్పి 5 ఏళ్ల పాటు కూడా అదే amaravati నుంచి పరిపాలన చేసి అది నోరా తాటి మట్టా వీళ్ళది అని ఈ రోజున ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇకపోతే ఇంకో అంశానికి వద్దాం. ఈ రోజున వీళ్ళు చెప్తా ఉన్నారు కదా ఏమని, పేదలకి వైద్యాన్ని దూరం చేస్తా ఉన్నారు, పేద విద్యార్థులకి వైద్య విద్యను దూరం చేస్తా ఉన్నారు, సీట్లు అమ్మేసుకుంటా ఉన్నారు అని చెప్పి. సీట్ల అమ్మకానికి తెరలేపింది ఎవరు? బొత్స గారి మాటల్లోనే విందాం.
అవుతుంది. అది టెక్నికల్, అది వాస్తవం. ఇక విద్య దగ్గరకు వస్తారు అంటున్నారు, మీరే ఇచ్చారు కదా ABCD category ఇచ్చారంట. ఎస్ ఇచ్చాం. ప్రభుత్వంలో అయితే ఏదైతే ఏ కేటగిరీకి ఇస్తుందా, బి కేటగిరీకి సమ్ ఎక్స్ అమౌంట్, సి కేటగిరీకి వచ్చి సమ్ why amount, ఆ ఏదైతే పెట్టేమో ఫీజు, ఆ ఫీజునే ప్రభుత్వం వసూలు చేస్తుంది. ఆ ఫీజే ప్రభుత్వ ఖజానాకి వెళ్తుంది. దాంట్లోనే ఖర్చు పెడితే అవసరమైతే బడ్జెట్ సపోర్ట్ ఇస్తారు. కానీ ఇవాళ కాదే ఏ సీట్ అయిపోయిందో బి సీట్ ని సి సీట్ ని బహిరంగ మార్కెట్ అమ్ముకుంటాం కదా. అంటే సామాన్యుడు చదువుకోవాలంటే 2 కోట్లు, కోటి, 3 కోట్లు కట్టడానికి మీలాగా దోపిడీ చేసుకుని ప్రజలందరూ రాష్ట్రంలో ఉన్నారనుకుంటున్నావా?
ఏం చెప్పాడు Botsa Satyanarayana? A category, B category, C category అని చెప్పి పెట్టింది మీరే కదా అని అంటా ఉన్నారు. ఎస్, మేమే పెట్టాం. అంటే సీట్లు అమ్ముకోవడానికి, సీట్లని అమ్మకానికి పెట్టింది మా ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అని బొత్స సత్యనారాయణ ఒప్పుకున్నాడు. అవి ఒప్పుకున్నాడు కానీ ఎక్స్ అమౌంట్, why amount అని చెప్తా ఉన్నాడు, కానీ వాస్తవాలు ఏమిటి అని చెప్పలేదు. ఈ రోజున ఏ కేటగిరీ తీస్తే బి కేటగిరీ సీట్లు అమ్ముకోవడానికి 12 లక్షల రూపాయలు, ఆ తర్వాత మేనేజ్మెంట్ కోటా అని అమ్ముకోవడానికి 20 లక్షల రూపాయలు, ఆ తర్వాత ఎన్ఆర్ఐ కోటా అని చెప్పి అమ్ముకోవడానికి సీటుకి 35 లక్షల రూపాయలు అమ్మకానికి పెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి. సీట్లని అమ్మకం చెయ్యాలి, సెల్ఫ్ ఫైనాన్సింగ్ అని చెప్పి సీట్లని 12 లక్షలు, 20 లక్షలు, 35 లక్షల లెక్కన 3 కేటగిరీల్లో అమ్మకాలకు పెట్టింది వైసీపీ. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కన్వీనర్ కోటా జగన్మోహన్ రెడ్డి 42.5% ఇస్తే కూటమి ప్రభుత్వం దాన్ని 50% పెంచింది. అంతేకాకుండా వీళ్ళు పెట్టినటువంటి బి కేటగిరీ 12 లక్షలు ఏదైతే ఉందో దాన్ని తగ్గించి 10 లక్షలకే చేసింది. కేవలం ఎన్ఆర్ఐ కోటాలో వచ్చి చదువుకునే వాళ్ళకి మాత్రం వీళ్ళు 35 లక్షలు పెడితే దాన్ని కూటమి ప్రభుత్వం ఎన్ఆర్ఐ కోటా మాత్రమే 56 లక్షలు పెట్టింది. 56 లక్షలు అంటే ఎన్ఆర్ఐ కోటాలో వచ్చి చదువుకునే వాళ్ళకి అదేం భారం కాదు. ఎందుకంటే ఈ రోజున వైద్య విద్య ప్రైవేట్ కాలేజీలకు వెళ్తే 75 లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఉంటుంది. అది కూడా వీళ్ళే చెప్తా ఉన్నారు. మరి ఈ క్రమంలో ఈ రోజున సీట్లు అమ్మకానికి పెట్టిందే వైసీపీ అయితే కూటమి ప్రభుత్వం అమ్మేసుకుంటోంది, పేద ప్రజలకి వైద్య విద్యని దూరం చేస్తోంది అని చెప్పి ఈ రకంగా నంగనాచి మాటలు చెప్తూ దొంగ ఏడుపులు ఏడ్చేదల్లా కూడా ఏమిటి అంటే రాజకీయ లబ్ధి కోసమే. నిజంగా చిత్తశుద్ధి, బాధ్యత అనేటువంటిది ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి కానీ వైసీపీ నాయకులకు కానీ లేదు. కానీ అదేమిటో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ఆశలు పెట్టుకుని ఈరోజు నర్సీపట్నం పర్యటనకు వస్తే ఆయన ఆశలన్నీ కూడా అడియాసలు చేశారు పాపం బొత్స సత్యనారాయణ గారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.